ఫ్రెండ్, నేను ఈరోజు ర్యాపిడో బండి మీద జర్నీ చేస్తున్నాను. నేను ప్రస్తుతానికి ఎక్కడున్నా అంటే మీకు తెలుసా? మీకు తెలుసా నేను ఒక RRB గ్రూప్ డి ఎగ్జామ్ రాద్దామని వచ్చాను. ఇదే లొకేషన్ చూడండి ఫ్రెండ్, ఇది ఎగ్జామ్ సెంటర్. ఇక్కడ లాకర్ ఉన్నది, ఇక్కడ మనకు మొబైల్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉన్నది. కానీ ఇక్కడ కొన్ని సందర్భాలు నాకు నచ్చలే. RRB గ్రూప్ డి ఎగ్జామ్ నేను రాద్దామని వచ్చిన ఫ్రెండ్. నేను ఈరోజు మీతోని నేను కొన్ని విషయాలు మాట్లాడతాను ఫ్రెండ్, వినండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఇక్కడ లాకర్లో పెట్ట పెడదామని ఎంతమంది వీడియోస్తున్నారు చూడండి ఫ్రెండ్. ఫ్రెండ్, మొబైల్, మన బ్యాగ్ ఇవన్నీ తీసుకెళ్ళి మన లాకర్లో పెట్టాలి. ఒక లాకర్లో పెట్టాలంటే ముప్పై రూపాయలు మొబైల్కి, అలానే బ్యాగ్ పెట్టాలంటే ముప్పై రూపాయలు ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్, నేను జగదీష్ మార్కెట్కి వచ్చేసినాను. అక్కడ మొబైల్ చూశాను, చాలా చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, తక్కువ ధరలకే మొబైల్ ఉన్నాయి. కానీ నేను ఎగ్జామ్ రాసిన తర్వాత ఇక్కడికి వచ్చేసినాను. ఎగ్జామ్లో చాలా టఫ్ అనిపించింది. ఎగ్జామ్ రాయలే నేను, అంటే చాలా తక్కువ రాసినాను, నెగిటివ్ మార్క్ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ ర్యాపిడో నేను బుక్ చేసుకున్నాను, చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఎనీ టైం మనం బస్సులో వెళ్తూ ఉంటాం, లేకుంటే ఆటోలో వెళ్తూ ఉంటాం కాబట్టి నేను బైక్ ఈసారి నేను బైక్ చూసుకున్నాను. చాలా ర్యాపిడోలో చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. ఎగ్జామ్ ఫటాఫట్ రాశాను, ఎందుకంటే అక్కడ మనకు ఎలాంటి పర్మిషన్ లేదు కాబట్టి వీడియో తీయలే నేను. ఇప్పుడు మనకు హైదరాబాద్లో మీకు తెలిసే ఉంటుంది ఈ ప్లేస్ అనేది ఎక్కడ అనేది. మీరు తెలిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లేస్ ఎక్కడ అంటే ఫ్రెండ్, నేను అక్కడ ఫ్రెండ్ అక్కడ నుంచి నేను వచ్చేసిన కదా, అక్కడ నుంచి నేను తొందరగా వచ్చేసిన, ఎందుకంటే ట్రైన్ దొరకదని నాకు కొంచెం ప్రాబ్లం అనిపించింది. ఎగ్జామ్ రాసిన తర్వాత నేను ఈ మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చిన. అక్కడ భాగ్యనగర్ మనకు తెలిసే ఉంటుంది మీకు చాలామందికి. భాగ్యనగర్ మనకు మూడు గంటల నుంచి స్టార్ట్ అయినా రాత్రి మంచిర్యాలకు వచ్చేటప్పుడు తొమ్మిది గంటలు పది గంటలు అవుతుంది. అందుకనే నేను ఒకటి ఆలోచించిన ఫ్రెండ్, ఇక్కడ సికింద్రాబాద్కి వచ్చిన సికింద్రాబాద్కి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా పబ్లిక్, చాలా డిస్టర్బెంట్ అన్నీ ఉంటాయి ఇక్కడ, అన్నీ మనం అనుభవించాలి కాబట్టి నేను ఫ్రెండ్ నేను ఇక్కడ ఫటాఫట్ బుక్ చేసుకున్న ఒక ట్రైన్. ఏం ట్రైన్ అంటే అది Vande Bharat. ఆ ట్రైన్కి టికెట్ తీసుకున్న ట్రైన్కి టికెట్ తీసుకున్నప్పుడు నాకు కంతలు కిర్రుమన్నాయి ఫ్రెండ్. ఎందుకంటే ఆ ట్రైన్లో మనము Vande Bharat train నేను ఫస్ట్ టైం ఎక్కుతున్నాను. దానికి నేను టికెట్ తీసుకున్నాను, కానీ చాలా డబ్బులు ఖర్చు పెట్టాను. ఆ డబ్బులు ఏంటిది ఎంత అనేది మీకు తర్వాత చెప్తాను. ఇది Vande Bharat train ఫ్రెండ్. నేను first time Vande Bharat train ఎక్కుతున్నాను. ఆరు వందల తొంభై రూపాయలు Vande Bharat train ticket reservation నాకైతే స్పాట్లో దొరికింది ఫ్రెండ్. ఈ టికెట్ నేను అనుకోలేదు, నేను అస్సలు నేను అనుకోలేదు ఈ ట్రైన్కి నేను వెళ్తానని, భాగ్యనగర్కి వెళ్తాను అనుకున్నాను. కానీ నేను ఇప్పుడు ప్రస్తుతానికి Vande Bharat train ఎక్కుదామని డిసైడ్ అయిపోయినాను. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి వెళ్ళాలి, Vande Bharat ఏంటిది స్పెషల్ అనేది నాకు తెలియాలి అన్నట్టు నేను వెళ్ళాను ఫ్రెండ్. నా యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్. ఫ్రెండ్ నా యూట్యూబ్ ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తే నాకు చాలా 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 thanks friend. మీరు అంటే నాకు గిఫ్ట్ ఇచ్చినట్టే ఫ్రెండ్. ఈ Vande Bharat అనేది ఒక విచిత్రం అనిపించింది నాకు ఒకప్పుడు, కానీ నేను లోపలికి వెళ్ళిన తర్వాత నాకు ఏమనిపించింది అనేది మీకు నేను ముందుకు చెప్తాను. నా టికెట్ ఫ్రెండ్ ఇది ఆరు వందల తొంభై రూపాయలతో నేను రీఛార్జ్ అంటే నేను చేసుకున్నాను, టికెట్ బుక్ చేసుకున్నాను. ఈ టికెట్ బుక్ చేసిన తర్వాత లంచ్ కూడా లోపల ఉంటుంది అన్ అన్నారు, కానీ నేను తీసుకోలే, బయటికి వెళ్ళి తీసుకున్నాను లంచ్ కూడా ఫ్రెండ్. నేను ఇప్పుడైతే నేను Vande Bharat గురించి నేను మాట్లాడుకుంటూ వెళ్తున్నాను. ఇది నా వాయిస్ అనేది నేను చాలా క్లియర్గా ఇచ్చాను. ఇక్కడ నేను టిఫిన్ బయటికి వెళ్ళి తీసుకున్నాను, రెండు ఎగ్స్ పానం కొట్టుకున్నది, లంచ్ టైం అయింది తీసుకున్నాను. లోపలికి వెళ్దాం అనుకుంటున్నాను, లోపలికి వెళ్ళలేకపోతున్నాను. ఎందుకంటే వీడియో తీయాలి, నేను వీడియో తీసి నేను యూట్యూబ్లో పెట్టాలి అని నా కోరిక. యాక్చువల్లీ నేను లోపలికి వచ్చేసినాను, లోపలికి వచ్చేసి నేను లోపలికి వీడియో ఇస్తున్నాను. చాలామంది నన్ను విచిత్రంగా చూస్తున్నారు, కానీ కొంచెం భయం వేసింది, ఎందుకంటే వీడియో తీస్తున్నావు అని అడుగుతారేమో అని. పోలీసులు ఉన్నారు, అట్లనే పబ్లిక్ ఉన్నారు. వీడియో తీసేటప్పుడు చాలామంది నన్ను విచిత్రంగా చూస్తున్నారు, కానీ నేను సిగ్గుపడలే, భయపడలే, నేను ఏది లేదు ఫ్రెండ్. నేను వీడియో తీశాను, ఎందుకంటే నేను యూట్యూబర్ని కాబట్టి నేను వీడియో తీస్తున్నాను. మీరు లైక్ చేస్తే నేను ముందుకు వెళ్తున్నాను, వెళ్తాను కాబట్టి నేను ఫ్రెండ్ నా సీట్ నెంబర్ నాకు కన్ఫర్మ్ కాలే, ఇంకా అంటే కన్ఫర్మ్ కాలే అంటే చాలామంది ఉన్నారు కాబట్టి నేను కన్ఫ్యూజ్గా అయిపోయినా ఎక్కడ కూర్చోవాలి అనేది. నేను నెంబర్ చూసుకున్నా, నెంబర్ చూసిన తర్వాత ఒక మేడం చెప్పారు ఇక్కడ కూర్చోండి, మీరు తర్వాత మాట్లాడవచ్చు, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి మీరు లోపలికి వచ్చారు కాబట్టి. ఇది ఫ్రెండ్ లోపలికి వచ్చిన తర్వాత ఎంట్రీ. ఇది మనకు లోపలికి రాగానే మనకు ఓపెన్ డోర్ అయిపోతుంది, ఓపెన్ డోర్ అయిపోతుంది ఫ్రెండ్. ఇది చాలా బాగుంది ఫ్రెండ్. లోపల క్యాజువల్గా లోపల వన్ సీట్ ఫ్రెండ్ మంచిగా ఉంటుంది, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను లోపలికి వచ్చి ఇక్కడ కూర్చున్న ఫ్రెండ్, నేను అలానే బయటికి కూడా వచ్చిన ఫ్రెండ్. అట్లనే వీడియో తీయాలంటే కొంచెం బయట కూడా మీకు చూపించాలని బయటికి వచ్చి మీకు వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్. మీ వీడియో నాకు అంటే నా వీడియో మీకు నచ్చితే లైక్ కామెంట్ చేయండి ఫ్రెండ్ తప్పకుండా ఫ్రెండ్. ఇది లోపల మెయిన్ ఎంట్రన్స్ కాడ, టిఫిన్ కాడ, వాటర్ బాటిల్ కాడ నాకైతే ఒక వాటర్ బాటిల్ ఫ్రీగా ఇచ్చింది ఫ్రెండ్. నేనైతే రూపాయి కూడా ఖర్చు పెట్టలే, కానీ వాటర్ బాటిల్ అయితే ఫ్రీ వచ్చింది కదా ఫ్రెండ్. ఎందుకంటే సికింద్రాబాద్ నుంచి మంచిర్యాల రావడానికి త్రీ అవర్స్లో వచ్చేసిన ఫ్రెండ్స్, త్రీ అవర్స్ త్రీ అవర్స్లో నేను వచ్చేసిన కాబట్టి చాలా బాగా అనిపించింది ఫ్రెండ్. ఫ్రెండ్ మనమైతే లోపల కూర్చున్నాం. లోపల కూర్చున్న తర్వాత బయటకు వచ్చిన, ఎందుకంటే బండి మూవ్ అయ్యే టైం మీద నేను డోర్ క్లోజ్ అయిపోయింది. డోర్ క్లోజ్ అయిపోయిన తర్వాత బండి మూవ్ అవుతుంది ఫ్రెండ్. ఇప్పుడు బండి మూవ్ అయ్యే టైం మీద నేను మస్తు ఫీల్ అయిన ఫ్రెండ్, ఎంత స్పీడ్కి వెళ్తుందో ట్రైన్ అనుకున్నా ఫ్రెండ్, కానీ ఏం అనిపించలే ఫ్రెండ్ నాకు. ఎందుకంటే క్యాజువల్గా Vande Bharat అనే ట్రైన్ అనేది ఎంతో స్పీడ్ వెళ్తుంది అనుకున్నా, కానీ అంత స్పీడ్ ఏం లేదు ఫ్రెండ్. క్యాజువల్గా ఏంటంటే సికింద్రాబాద్ నుంచి కాజీపేట, కాజీపేట నుంచి రామగుండం, రామగుండం నుంచి మంచిర్యాల స్టాప్ ఇది కాబట్టి నార్మల్గా ఒకటే స్టాప్స్ ఎక్కువ లేవు కాబట్టి ఈక్వల్గా ఒకటే రన్నింగ్కి వెళ్ళింది ఫ్రెండ్. లోపల ఏసీ ఉన్నది కాబట్టి నాకు ఏం అనిపించలేదు కాబట్టి నేనైతే ఇప్పుడు నాకు బాగా ఆకలేసింది ఫ్రెండ్. రెండు గుడ్లు చూడంగానే నా పానం ఎగురొచ్చింది. ఎందుకంటే నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. రెండు గుడ్లు చూసుకున్న ఫ్రెండ్. నేను రెండు గుడ్లు చూసిన తర్వాత అది బుక్ చేసుకున్నా, బయటనే బుక్ చేసిన, బయట తీసుకొచ్చిన లోపలికి. లోపల కూడా టిఫిన్ మనకు అరేంజ్మెంట్ ఉన్నది, అంటే లంచ్ మనకు అరేంజ్మెంట్ ఉన్నది. కానీ నేను లోపల తీసుకోలే, బయటనే తీసుకున్నా. లోపల డబ్బులు ఎక్కువ అవుతాయి అనుకున్నా, అందుకనే బయట తీసుకున్నా ఫ్రెండ్. రెండు గుడ్లు ఉన్నాయి ఫ్రెండ్. నాకు చాలా చాలా అంటే గుడ్లు ఇష్టం నాకు. నేను తిన్న ఫ్రెండ్, అయిపోయింది. హ్యాండ్ వాష్ చేద్దామని ఇట్లా లోపలికి బాత్రూమ్ కాడికి వచ్చిన. బాత్రూమ్ ప్లేస్ కూడా చాలా నీట్గా అనిపించింది ఫ్రెండ్. Vande Bharat train అనేది ఎలా ఉంటుంది అనుకున్నా కానీ ఇంత బాగుంటుంది అనుకోలే ఫ్రెండ్ నేను. Vande Bharat వెరీ చాలా బాగుంది ఫ్రెండ్. Vande Bharat train నీట్నెస్లా హైలైట్ అంటే హైలైట్ ఉన్నది ఫ్రెండ్ నీట్నెస్లా. ఫ్రెండ్ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా గనిభాయ్ లైఫ్ స్టైల్ ఛానల్కి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. బండి మూవ్ అయిపోయింది ఫ్రెండ్. నేను చిన్న చిన్న వీడియోలు తీసుకుంటా వెళ్ళిపోయినా అక్కడి నుంచి ఫ్రెండ్. చాలామంది వీడియో తీస్తుంటే విచిత్రంగా చూసిర్రు కాబట్టి నేను కొంచెం సిగ్గుపడ్డా. ఎందుకంటే నాకు కొంచెం షేమ్ అనిపిస్తుంది వీడియో తీద్దామంటే. యూట్యూబర్కి అలాంటివి ఏమీ ఉండద్దు, కానీ ధైర్యం చేయాలి. ఇంత ధైర్యం చేసినంటే నేను ఒక పబ్లిక్లా నేను చాలా ముందుకు వస్తున్నానని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్. ఫ్రెండ్ నేను ఒక ఎగ్జామ్కి RRB ఎగ్జామ్కి వెళ్ళిన, ఎగ్జామ్ రాసిన, అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత నేను ఇక్కడికి మన Vande Bharat ట్రైన్కి ఎక్కిన. ఎక్కిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకున్నా. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకున్న తర్వాత ర్యాపిడో బుక్ చేసుకున్నా. అక్కడ నుంచి తొందరగా స్పీడ్లా ర్యాపిడో క్యాండిడేట్ కూడా చాలా స్పీడ్ తీసుకొచ్చేయండి ఫ్రెండ్. మీరు కూడా ఎప్పుడైనా రావాలంటే ర్యాపిడో బుక్ చేసుకోండి. సికింద్రాబాద్లో తిరగాలంటే ర్యాపిడో బుక్ చేసుకుంటే మీకు అందుబాటులో టైమింగ్ ఉంటుంది ఫ్రెండ్. ఇక్కడ నుంచి మనం ముందుకు వచ్చేసిన తర్వాత ఇక్కడ కొంతమంది డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఫ్రెండ్. అంటే ఎవరికి ఎంత ఫుడ్ ఇవ్వాలి అనేది చూసుకుంటారు. ఇక్కడ నుంచి నేను ముందుకు వెళ్ళిన ఫ్రెండ్. ముందుకు వెళ్ళిన తర్వాత నేను చాలా నేనైతే సీట్లు అయితే కూర్చోలే ఫ్రెండ్. వీడియో తీద్దామని నా టైం అంతా గడిచిపోయింది ఫ్రెండ్. ఇక్కడ చూస్తున్నారా నా బ్యాక్ సైడు మన ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేద్దామని చాలామంది ట్రై చేస్తున్నారు. అంటే వాళ్ళు ఫ్రెండ్ ఈయనకి నేను దారి అయితే ఇవ్వలే, ఈయనైతే కోపడ్డాడు. కానీ నేను ఆయన నవ్వుకుంటా ఆయన సమాధానం ఇచ్చిన, ఓకే సారీ బ్రో అని. ఓకే మీరు కూడా ఇలాంటి విషయాలు వీడియో తీయాలనుకుంటే కొంచెం భయపడకుండా వీడియో తీయండి ఫ్రెండ్. ఎందుకంటే చాలామంది కొంచెం మనకు సీరియస్గా చూస్తారు, కానీ మనం లైట్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఈ యొక్క యూట్యూబర్ కాబట్టి లైట్ తీసుకోవాలి తప్పకుండా ఫ్రెండ్. మన వీడియో మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మనం Vande Bharat train ఎక్కినాం. Vande Bharat ట్రైన్లో మీకు అన్నీ చూపించిన ఫ్రెండ్, మనకు ఎట్లా ఉంటుంది ఏంటిది అనేది. నేనైతే మంచిర్యాల స్టేషన్ వచ్చేసింది ఫ్రెండ్. మంచిర్యాల స్టేషన్లో నేను ఇప్పుడు దిగబోతున్నా. ఇప్పుడు నేను దిగే ముందు కొంతమంది ఆ పక్క పొంటి చా పక్క పొంటి క్యాబిన్ నుంచి మన దగ్గరికి వచ్చేసారు. అక్కడ చాలా మంది ఉన్నారని మనం వాళ్ళకి ప్లేస్ ఇచ్చేసి బ్యాక్ వెళ్ళిపోయినాం. బ్యాక్ వెళ్ళిపోయినాం ఫ్రెండ్. మనము అక్కడ కొంతమంది నిల నిలబడ్డారు. నిలబడిన తర్వాత వాళ్ళు దిగుతా అంటే సరే ఓకే మీరు దిగండి, భయపడకండి, నేనైతే ముందు వెనకాల ఉంటా అని వాళ్ళు దిగిన తర్వాత నేను దిగుతున్న ఫ్రెండ్. నేను దిగేటప్పుడు వందే భారత్కి నేను మనస్ఫూర్తిగా అభినందన చేస్తున్నాను. ఎందుకంటే తక్కువ టైం మీద తీసుకొచ్చి నన్ను మంచిర్యాల దించినందుకు వందే భారత్కి ఒక welcome మన మంచిర్యాల స్టాప్ ఇచ్చినందుకు. మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.